హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Suri's kitchen. నేను మీ సూర్యకళని. ఈరోజు మీకు ఎర్ర తోటకూరతో పచ్చడి ఎలా చేయాలని చూపిస్తున్నాను. కొంచెం తోటకూర కట్ చేసుకున్నాను, తోటకూర కాడలు కూడా కొంచెం కట్ చేసుకున్నాను. ఒక ప్యాన్లో అర చెంచా మెంతులు వేసుకుని వాటిని కొంచెం వేయించేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక చెంచా ఆవాలు వేసుకుని ఇవి కూడా చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఆవాలు మెంతులు చిటపటలాడి బాగా దగ్గరికి వచ్చిన తర్ బాగా వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోండి. ఎండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే ఎండుమిరపకాయల్లో ఉన్న పిక్కలు కూడా బయటకు వస్తాయి కదా, పిక్కలు కూడా వేగుతాయి. దానివల్ల ఈ పొడి ఇంకా టేస్ట్గా ఉంటుంది. వీటిని కూడా చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక రెండు చెంచాల ఆయిల్ వేసుకుని ముందుగా మనం కట్ చేసుకుని ఉంచుకున్న తోటకూర ముక్కల్ని అందులో వేసుకుని తోటకూర ఫ్రై చేస్తే మనం ఎలా వేయించుకుంటామో అలా వేయించుకోవాలి. ఇది బాగా వేగితేనే బాగుంటుందండి పచ్చడి. ఇందులో కొంచెం చింతపండు కూడా నేను ముందుగానే వేస్తున్నాను. చింతపండు కూడా మెత్తపడుతుంది కదా. మీ రుచికి తగినట్టు పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోండి. మనం పౌడర్ చేసుకున్నాం కదా, అందులో కూడా కొంచెం కారం ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు కారం వేసుకోవాలి. తోటకూర అయితే బాగా వేగిపోయే వరకు వేయించేసుకోవాలి, బాగా మెత్తగా అయిపోవాలి. ఇలా వేగిన తర్వాత ఇలా చాలా దగ్గర పడిందండి, కొంచెం అవుతుంది ఇలాగా. ఇప్పుడు దీన్ని మనం చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ముందుగా మనం వేయించుకుని ఉంచుకున్న ఎండుకారం ఇవన్నీ కూడా, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా ముందు మిక్సీ చేసేసుకుని దీన్ని మనం మెత్తగా పొడి చేసుకోవాలి. ఇంత పొడి అయితే అవసరం లేదండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి నేను కొంచెం పొడి తీసి పక్కన పెట్టేస్తున్నాను. దీన్ని మనం టమాటా పప్పులో వేసుకోవచ్చు, ఇంకేమైనా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు వేచుకో వేసుకోవచ్చు. అన్నంలో చేసుకునే అన్ని పచ్చళ్ళలోకి ఇది వేసుకోవచ్చు అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఈ పొడి అంతా తీసేసాను. ఇప్పుడు ఇందులో తోటకూర వేసి మెత్తగా మిక్సీ, ఇందులో రుచికి తగిన సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పచ్చడి ఒక నాలుగైదు చెంచాలు వేసుకోండి. ఇందులో పొడి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దీన్ని మెత్తగా మనం మిక్సీ చేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే రోట్లో దంచుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పోపులోకి అయితే కొంచెం ఆవాలు, ఒక నాలుగు మినపప్పు, శనగపప్పు, కొంచెం కరివేపాకు వేసుకుని ఇది బాగా వేగిన తర్వాత పోపు పెట్టేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ తోటకూర పచ్చడిలో మనం వేసుకున్న చింతపండు ఇవన్నీ బట్టి చాలా టేస్ట్ వస్తుంది. మీకు కనుక నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.